బీఆర్ఎస్కే 950 కోట్ల రూపాయలు ఎలక్ట్రోల్ బాండ్స్ వచ్చినాయి. మరి నీ ఎలక్ట్రోల్ ఎన్నికల అవసరాల కోసం అంటేనే ప్రజలు బాండ్స్ రూపాల్లో పెట్టుబడిదారులు ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు కదా, దీనికి ఇయ్యరా?
ప్రజలు ఇచ్చిర్రు, పెట్టుబడిదారులు ఇచ్చిర్రు, ఎవరు ఇచ్చిరో ఇచ్చిర్రు. ఎందుకు ఇయ్యరు? బ్రహ్మాండంగా ఇస్తారు, కానీ అడుగుతలేరు కదా.
చిత్తశుద్ధి లేదు వీళ్ళకి, చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు కాళేశ్వరం అవినీతి, అక్రమాలు, మోసాలు, మేఘా కృష్ణారెడ్డి దోపిడీ, లేకపోతే ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఎవరైతే చేసిండ్రో వాళ్ళ గురించి ఇప్పుడు చర్చ కాదు. అరే ఇల్లు కాలిందిరా, ఇప్పుడు ఎక్కడైనా దారిలో పోతుంటే బస్సు యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయితే రెండు బస్సులు గుద్దుకున్నాయి. గుద్దుకున్న తర్వాత ప్రమాదం జరిగింది, ఒకరో ఇద్దరో చనిపోయారు, మిగతా వాళ్ళందరూ గాయాల పాలయ్యారు. అక్కడికి పోయినా మీలాంటి జర్నలిస్టులు ఏం చేయాలా? పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేయాలా? మాలాంటి ప్రేక్షకులు ఏం చేయాలా? ఈ డ్రైవర్ తప్ప, ఈ డ్రైవర్ తప్ప, లేకపోతే ఎవడు రాంగ్ రూట్లో వచ్చిండు, ఎవడు రైట్లో వచ్చిండు అని కొలుసుకుంటూ స్కేలు పెట్టి కొలుసుకుంటూ చూస్తామా?
అలా తీసుకొని పోయి హాస్పిటల్లో చేంజ్ చేయాలి.
ప్రాణాపాయంలో ఉన్నోళ్ళని అంబులెన్స్కి ఫోన్ చేస్తామా?
బాబు
లేకపోతే వాళ్ళని ఎట్లా బతికించాలని ప్రయత్నం చేస్తామా?
బతికించాలనే ప్రయత్నమే చేయాలి.
ఇవాళ వీళ్ళు చేసే పని ఏంటిది? దాన్ని బతికించే పని చేస్తలేరు.
ఎవరిది తప్పు, ఈయన తప్పు, ఆయన తప్పు, ఆయన ఇట్లా చేసిండు, ఈయన ఇట్లా చేసిండు, ఇదే కనబడుతుంది.
ఇదా చేయాల్సింది, ఇదా చేయాల్సింది. తెలివి ఉన్నోడు కనీసం మానిష అనుకునేవాడు ఎవడైనా కానీ ఈ పని చేయొద్దు. ఓకే, గత ప్రభుత్వము కాళేశ్వరం కట్టడం నిర్మాణంలో తొందరపాటు చర్య పూనుకున్నది. ఇంజనీర్ల మాటలు ఏం లేదో, లేకపోతే ప్రతిపక్ష పార్టీ మాట ఏం లేదో, లేకపోతే ఈ సమాజ శ్రేయస్సు కోరుకునే వాళ్ళ మాట ఏం లేదో, ఇన్ లేదు, తప్పు జరిగింది. తప్పు జరిగినప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
కరెక్ట్ చేసుకోవాలి దాన్ని ఖచ్చితంగా. ప్రజల సొమ్మే కదా అదంతా, ప్రజలు పన్నులు లెక్కించినటువంటి సొమ్మునే కదా వాళ్ళు పెట్టింది. దాన్ని బాగు చేసి ప్రజలకు ఉపయోగకరంగా చేస్తే మంచిగా ఉంటుంది.
అది బాగు చేయడానికి ఎల్లంటి వాళ్ళు మేము సిద్ధమని అంటున్నారు. వాళ్ళు సిద్ధం అన్నప్పుడు వాళ్ళతో బాగు చేయించుకోవాలా లేదా? బాగు చేయించుకుంటే
కానీ నేను విన్నది ఏంటంటే నాన్న, ఈ ఎల్ఎన్టీ అనే సంస్థ చాలా పేరు మోసిన సంస్థ ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళు అంత ఈజీగా నాసిరకం కట్టరు. ఒక 20% కావాలి అంటే వాళ్ళకు కొలతలు ఉంటాయట, 20% వస్తే బాగుంది అన్నట్టు. కానీ అది చూస్తే 25% వచ్చిందట. అంత నాణ్యమైన దాంతో నాసిరకం లేకుండా కట్టిర్రు. అయినా అది ఎందుకు కూలింది అని అంటే ఆ మేడిగడ్డకు ఉన్నటువంటి పిల్లర్ కింద దాదాపు ఒక 39 మీటర్ల కిందికి పోయి అక్కడ ఏం జరిగింది అని అన్న అక్కడ ఉన్నటువంటి ఇసుకనంతా తీసి చూస్తే అక్కడ ఎందుకు కూలింది అని అన్నది అక్కడ కనిపిస్తుంది అని చెప్పేసి ఒక నీళ్ళ నిపుణుడు చెప్పినటువంటి అంశం అది.
ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్ డ్రైవర్ అయినా వాని లైఫ్లో మొత్తంగా 35 నుంచి 40 ఏళ్ళ సర్వీస్ చేస్తాడు. ఓ బస్ డ్రైవరో, కార్ డ్రైవరో, ప్లేన్ ఆ మొత్తంలో ఈ ఆయన 30 ఏళ్ళ సర్వీస్ అయితే 37 సంవత్సరాల 11 నెలల 25 రోజులు మంచిగా డ్రైవింగ్ చేసిండు.
ఖచ్చితంగా ఎన్నో కాడ వద్దుంటాడు.
ఒక్క యాక్సిడెంట్ కాలే, ఒక్క నష్టం జరగలే. ఇంకా 4-5 రోజులైతే
రిటైర్డ్ అవుతాడో దిగిపోతాడు,
దిగిపోయే టైంలో యాక్సిడెంట్ అయిందనుకో, మరి ఆయన ఏమందాం?
ఇక అది అంతే కాలం ఇక అది.
కాబట్టి కొన్నిసార్లు ఏమైందంటే ఈ ప్రమాదాలన్నీ కూడా చెప్పిరావు, మనకు తెలిసి జరగవు. భూకంపాలు వస్తాయి. ఇంత సైన్స్ డెవలప్ అయిన తర్వాత కూడా ప్రళయాలకి, సైక్లోన్లకి, ఎర్త్ కేకులకి, ఇంకా అనేక రకాల ప్రళయాలకి మరి ఇంత సైన్స్ డెవలప్ అయింది. COVID-19 ఎట్లొచ్చింది?
అవును.
సైన్స్ డెవలప్ కాలేదా?
అవును.
అయినా ఎట్లొచ్చింది మరి?
అవును.
ఎందుకు వచ్చింది?
అవును.
నివారణ ఇంతమంది ఎందుకు చనిపోయినరు? ఇంత ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సో కొన్నిసార్లు డబ్బులు ఉన్నోళ్ళు కూడా కోవిడ్లో పెద్ద పెద్దోళ్ళు, సినిమా యాక్టర్లు, బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు డబ్బులు లేక చనిపోయిండా?
చాలామంది చనిపోయారు. అవును.
ఎంతోమంది ఏమో అవుతారు కదా.
అవును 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 అవును.
అయితే దీంట్లో వీటిలన్నింటిలో మీరు అన్నట్టు అది చాలా మంచి పేరున్నా, గొప్ప పేరున్నా, చాలా క్రమశిక్షణతోటి పనిచేసేటువంటి సంస్థ అయినప్పటికీ అనేక కారణాలు ఉంటాయి. ఒక్క కారణం ఉండదు. భూమిలో ఉన్న లోపం కావచ్చు, లేకపోతే భూమిలో ఏర్పడే ఆ ప్రకంపనల ప్రభావం కావచ్చు, ఇంకెన్నో ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ లోపం అయితే మొత్తం అన్నీ జరగాలి కదా, అన్నీ జరగలే కదా.
అవును అవును అవును.
84 పిల్లర్లలో ఒక్క పిల్లర్ ఎందుకు అట్లయితుంది, లేకపోతే రెండో పిల్లర్ ఎందుకు అట్లయితుంది? కాదు కదా. అయితే మీరు అన్నట్టు ఎవరు ఏది కూడా ఇటువంటి సంస్థలు కావాలని చేస్తారని మనం ఏమో అనుకోవద్దు. కాకపోతే కొన్నిసార్లు తొందరపాటు కావచ్చు, లేకపోతే ఆ పరిస్థితుల అక్కడున్న కారణాలు ఏమైనా కావచ్చు.
ఓకే.
ఇవన్నీ ఎవరు చెప్పాలా? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చేయాలా.
అవును.
ఎవరి పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు మీరు చేసేది కాదు, నేను చేసేది కాదు, ఎమ్మెల్యేలు చేసేది కాదు, ముఖ్యమంత్రి చేసేది కాదు, పోలీసు వాళ్ళు అంతకంటే చేసేది కాదు, మనం ఎవ్వరం ఏది చేసేది కాదు.
అవును. అవును అవును.
మన పని ఏంటంటే సమస్య పరిష్కారానికి మనందరం కూడా సహకరించడం, సానుకూలంగా ఉండడం తప్ప, ఇప్పుడు డాక్టర్ చేయాల్సిన పని డాక్టర్ చేస్తాడు. అందరం అన్ని పనులు, గుండె డాక్టర్ వేరు, పంటి డాక్టర్ వేరు, కంటి డాక్టర్ వేరు, కాళ్ళ డాక్టర్ వేరు, అనేక రకాల గైనకాలజీ వేరు, అన్ని
కాళ్ళ డాక్టర్ వేరు వేరు, అందరు వేరు. ఎవరి విభాగం వాళ్ళది, ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళది.
ఎనస్థీషియా డాక్టర్ కూడా వేరే ఉంటాడు.
అవును అవును.
ఎనస్థీషియా ఇచ్చే డాక్టర్ లేకపోతే వాడు ఎంత పెద్ద ఎక్స్పర్ట్ హార్ట్ స్పెషలిస్ట్ అయినా ఆపరేషన్ మొదలు పెట్టాడు.
అవును.
వాడు చేయాలి కదా ఆ పని.
అవును.
కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఈ పాలకులు, ఇది కాంగ్రెస్ తప్ప, కాంగ్రెస్ ఒప్ప, లేకపోతే వీర, ఇది కాళేశ్వరమే కాదు, సేమ్ కేఆర్ఎంబి విషయాల్లో కూడా గదే జరుగుతుంది. రాజకీయాలకు ముడిపెట్టి వీళ్ళు ఒక రాజకీయ జూదం ఆడుతున్నారు. ఇది ఈ రాజకీయ చెస్ గేమ్ బంద్ చేయాలి. ఇది మీరు 5 సంవత్సరాలు 119 మంది ఎమ్మెల్యేలు ప్రజలకు సేవకులుగా, జీతగాళ్ళుగా మీరు పనిచేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నాము.
ఎన్నుకున్నాం.
మీరు ఈ రాష్ట్ర అభివృద్ధి ఏంటిదో మీరు చెయ్యండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సొల్లు కబుర్లు, ఈ పనికి వాళ్ళ మాటలు ఎందుకు? వీడు వారసత్వం, వాడు వారసత్వం, వాడు దొంగ, వీడు దొంగ, ఎవరు తింటలేడు, ఎవరికి తెలియదు,
అందరు తింటారు కానీ వాళ్ళు తినే దాంట్లో వాళ్ళు 10 రూపాయలలో ఓ 2 రూపాయలు తిని 8 రూపాయలు ప్రజలకు పెడితే బాగుండు.
అంతే. ఇప్పుడు వీళ్ళని ఇప్పుడు బీఆర్ఎస్ను టీఆర్ఎస్ను ఓడగొట్టి కాంగ్రెస్ గెలిపించడంలో కూడా ఓ పెద్ద దొంగ బదులు చిన్న దొంగ బెటర్ అనేది ఉంటుంది ప్రజలకు అభిప్రాయం.
ఈయన దొంగ ఆయన దొంగ అన్నప్పుడు ఇక జనాలకు కూడా విసుగుతుంది.
పెద్ద దొంగ చిన్న దొంగ ఎవడు, పెద్ద దొంగ చిన్న దొంగ ఎవడు కానీ ప్రజలు ఉన్నారు. మంచోడనే పదం
లేనే లేదు.
మా రాజకీయ డిక్షనరీలో లేదు.
ఈ రాజకీయాలు అంటే పెద్ద దొంగ చిన్న దొంగ అని ముద్రలు వేసుకునే స్థాయికి రాజకీయాలు దిగజారినాయి అంటే అది రాజకీయ నాయకుల తప్పిదమా, లేకపోతే రాజకీయ వ్యవస్థనే అప్పటి నుండి అట్లే ఉండి ఉంటుందా?
అంటే రాజకీయ వ్యవస్థ అనేది మనం ఏర్పాటు చేసుకుంది. ఏ వ్యవస్థ అయినా కానీ ప్రాథమిక సమాజం ఉంది, బానిస సమాజం ఉంది, ఇట్లా అనేక రకాల సమాజాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకునేయే. మనం ఏ విధంగా ఇప్పుడు మన ఇల్లును మనం ఎట్లా రూపొందించుకుంటే అట్లా తయారవుతుంది.
రూపొందించుకుంటాం. అవును అవును.
ఇక్కడ కూడా ఏంటంటే మన రాజ్యాంగమైనా, మన చట్టాలైనా, లేకపోతే మన వాల్యూస్ అయినా కానీ మంచిగానే ఉన్నాయి, ఏవి లేవు చెప్పు.